Nellore district వచ్చేసి మీకు కేటగిరీ వైజ్ నేను కట్ ఆఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఈ ఇన్ఫర్మేషన్ని ఇంకొకరికి చేరవేస్తుంది. సో దాంతోపాటు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్లో సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి గవర్నమెంట్ నోటిఫికేషన్తో పాటు social welfare schemes and policies ఉంటాయో అవి ప్రతి ఒక్క అప్డేట్ అనేది తీసుకొస్తూ ఉంటాను మీ దగ్గరికి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఏం జరుగుతుందంటే 10th, 12th మరియు డిగ్రీ పాస్ అయిన ఎవరైతే ఉంటారో వాళ్ళకి మినిమం క్వాలిఫై మార్క్స్ అనేవి ఇందులో ఉంటే వీటి మీద జాబ్స్ అనేవి చాలా ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. వీటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా వినియోగించుకోవడం లేదు. కారణం ఏంటి అంటే ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం. ఎప్పుడైతే నేను వీటి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు అవసరం లేకున్నా అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. ఒక జాబ్ వస్తే ఒక కుటుంబం మొత్తం బాగుపడుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మినిమం చాలా చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి. మినిమం బేసిక్ పే వచ్చేసి 25,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాంటి అన్ని పోస్టులలో కూడా నేను ఎప్పుడైతే మీకు వీడియో చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ కాకుండా ఎవరికైతే అవసరం ఉందో కొంచెం వాళ్ళకి షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి SGT గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు SGT ఇప్పుడు వచ్చేసి చూడండి, మిగతా డిస్ట్రిక్ట్స్ తోటి పోల్చుకుంటే Nellore డిస్ట్రిక్ట్ చాలా బెటర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కర్నూలు డిస్ట్రిక్ట్లో కేవలం 3000కి పైగా, 3000 పైగా కేవలం 80కి పైగా 3000 మెంబర్స్ స్కోర్ చేశారు. కానీ ఇక్కడ అలా లేదు. సో ఈవెన్ కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంది. కట్ ఆఫ్ ఎక్కువగా ఉన్న పక్క జిల్లాతో కంపేర్ చేసుకుంటే చాలా బెటర్ అని చెప్తున్నాను అంతే. ఇక్కడ చూడండి, 90కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు కేవలం 9 మంది మాత్రమే. ఇక్కడ 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు చూడండి ఒకసారి. ఇక్కడ 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు వచ్చేసి ఇక్కడ 153, 153లో 9 మెంబర్స్ తీసేస్తే 80కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు 140 మెంబర్స్. సో మనకున్న పోస్టులు ఎన్ని, ఇంతమంది ఏంది. సో దీనికి మొత్తానికి ఇది చూడండి ఒకసారి మీరు పాయింట్ డెసిమల్స్ చూడండి. ఇక్కడ 80కి 79కి మధ్యలో చూడండి మీరు. ఇక్కడ 80 వచ్చేసి 152 నెంబర్ ఉంది కదా, ఆ 152 నెంబర్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి 79, 79కి 176. ఇక్కడ చూడండి ఎంతమంది యాడ్ అయ్యారో. ఇక్కడ 152 నుంచి 176 మధ్యలో దాదాపు 24 మంది. ఇవో 8 అని ఒక 26, ఓకే. సో మొత్తం 16. సో దాదాపు 20+ మెంబర్స్, నియర్లీ 20+ మెంబర్స్ ఇంతమంది యాడ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఈ డెసిమల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో 0.1, 0.2 ఈ పాయింట్స్ వల్ల చాలామంది జాబ్ పోయే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే 80 స్కోర్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశం అనేది SGTలో లేదు. ఈవెన్ 85 స్కోర్ చేసినా కొన్ని కేటగిరీలలో జాబ్ వచ్చే అవకాశం లేదు. 85 స్కోర్ అనేది చాలా బెటర్ స్కోర్. ఇంతకు ముందుకు నార్మలైజేషన్ ఒకవేళ ఎఫెక్ట్ కాకపోయి ఉంటుంటే 85 అనేది టాప్ స్కోర్ అనమాట. ఖచ్చితంగా కళ్ళు మూసుకొని జాబ్ వస్తుంది. కానీ నార్మలైజేషన్ తర్వాత అన్ని తారుమారు అయిపోయినాయి. ఒక అభ్యర్థికి ఒక 83 మార్క్స్ వచ్చి ఖచ్చితంగా జాబ్ వస్తుంది అన్న అభ్యర్థికి నార్మలైజేషన్లో మార్క్స్ అనేవి పెరగకపోగా తగ్గినాయి, తగ్గి 79కి వచ్చాడు. ఇప్పుడు ఆ జాబ్ వస్తుందనే హోప్ కూడా లేకుండా అయిపోయింది. సో నార్మలైజేషన్ అనేది ఒకే షిఫ్ట్ ఒకే పేపర్ పెట్టేస్తుండే సో ఇలా జరగకపోతుండే. సో ఇప్పుడు అదంతా జరిగిపోయింది, దాని గురించి మనం ఏం చేయలేము. సో వాళ్ళ బాధ మాత్రం మనం అసలు వర్ణించలేము అనమాట. ఇక్కడ SGT వచ్చేసి మెయిన్గా మీకు కేటగిరీ వైజ్ చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ చూసేసి ఇది కేటగిరీ, నెంబర్ ఆఫ్ పోస్టులు, cut off marks and that rank. ఇదేంది అంటే ఇక్కడ వరకేమో ఓపెన్ది, ఓకేనా? ఓపెన్ ఇక్కడ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మేము మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. ఇది ఓపెన్, ఇది లోకల్, లోకల్కి ఉన్న పోస్టులు, ర్యాంకులు అలా అనమాట. ఇక్కడ ఓపెన్ కోటాలో వచ్చేసి మొత్తం 8 ఉన్నాయి. 8కి వచ్చేసి 90 కట్ ఆఫ్, 8 ర్యాంక్ అనమాట. లాస్ట్ ర్యాంక్ 8 అనమాట. సో ఇక్కడ చూడండి, ఓసీలో ఈడబ్ల్యూఎస్ ఉన్న 3 పోస్టులకి 87 కట్ ఆఫ్, 29 ర్యాంక్. BCA చూడండి, ఉన్న ఒక్క పోస్టుకు వచ్చేసి 89 కట్ ఆఫ్, 15th rank అనమాట. BCB వచ్చేసి ఉన్న 2 పోస్టులు 89 కట్ ఆఫ్, 14 ర్యాంక్ అనమాట. BCCకి వచ్చేసి ఏం లేవు. BCD వచ్చేసి ఉన్న ఒక్కటే పోస్టుకి 90 కట్ ఆఫ్, 9th rank అనమాట. BCEకి వచ్చేసి ఏం లేవు. ఇక్కడ SC1 చూడండి, ఏం లేవు. ఇక్కడ SC2 రెండు పోస్టులు 87 cut off mark, 28 rank అనమాట. ఇక్కడ SC3 చూడండి, ఉన్న ఒకటే పోస్టు 88, 20 ర్యాంక్. ST చూడండి, ఉన్నాయి 2 పోస్టులు, 75 కట్ ఆఫ్, 287. చూడండి ఇక్కడ ఉన్న పోస్టులే తక్కువ, కానీ స్కోర్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇక్కడ 85 స్కోర్ చేసినా కూడా కొన్ని 85 ఏంటి 87 స్కోర్ చేసినా కూడా కొన్ని కేటగిరీలలో జాబ్ రాలేదు. ఈవెన్ 90 స్కోర్ చేసిన వాళ్ళకి కూడా కొన్ని కేటగిరీలలో జాబ్ రాలేదు. అలా వచ్చాయి ఈసారి మార్క్ నార్మలైజేషన్ వల్ల. సో ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి లోకల్ అనమాట. ఈ లోకల్ చూడండి, మొత్తం నెంబర్ ఆఫ్ పోస్టులు అనేవి 35 ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ అనేది సేమ్ చూడండి. ఇక్కడ OC 35 number of post ఉన్నాయి, 85 కట్ ఆఫ్, 49 ర్యాంక్. ఓకేనా? ఇలా ప్రతిదీ మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా చెప్పుతూ పోతే ఇక్కడనే ఒక 5 మినిట్స్ దాకా అయిపోతుంది. సో వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది. ఎవరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీ ఇక్కడ చూసుకొని BCC అనుకోండి, BCC వచ్చేసి ఇక్కడ BCC వచ్చేసి కొన్ని నెంబర్ ఆఫ్ పోస్ట్ 2 వచ్చినాయి. తర్వాత వచ్చేసి 68 కట్ ఆఫ్, ర్యాంక్ వచ్చేసి 1577. సో ఇది ఒకసారి మళ్ళీ క్లీన్ చేస్తాను మీకోసం. ఎవరైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి మీరు చూసుకోండి ఎవరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు వాళ్ళు. ఓకేనా? ఇది వచ్చేసి ఇప్పుడు చూడండి SA. So ఎస్ఏలో మనం ప్రీవియస్గా చాలా వీడియోస్ చేసాము. అందులో మనం ఏదైతే డిస్కస్ చేసామో కట్ ఆఫ్ అనేది అదే విధంగా వచ్చింది. సో అది అనేది చాలా మంచి విషయం అనమాట. ఇక్కడ చూడండి, మనం ప్రతి వీడియోలో చెప్పాము 80కి పైగా స్కోర్ చేసే వాళ్ళని వేలపై లెక్క పెట్టవచ్చు అని. ఇక్కడ ఉన్నది 9 మెంబర్స్. సో ఇది Nellore కు సంబంధించిన సోషల్ స్టడీస్. ప్రతి పోస్ట్ అయితే మనం చెప్పలేము, ఎందుకంటే చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. సో అదంతా డేటా కలెక్ట్ చేసి చెప్పలేము అనమాట. సో SGT ఏంటంటే అంతా ఓకే కాబట్టి నార్మలైజ్ చేసి డేటా కలెక్ట్ చేసేసి కట్ ఆఫ్ అనేది చెప్పగలుగుతాం. ఎందుకంటే నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేవి తక్కువ ఉంటాయి. ఇక్కడ పోస్టులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, కేటగిరీ వైజ్ పోస్టులు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది చెప్పడానికి రాదు. కాకపోతే మీకు మెరిట్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేసి ఇన్ డీటెయిల్గా మీకు చెప్పాను. ఒకసారి వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా మీకు వచ్చిన ర్యాంక్కి జాబ్ వస్తుందా లేదా అనేది మీరే డిసైడ్ అయిపోతారు.
ఇక్కడ చూడండి 80కి, ఇక్కడ చూడండి ఇంకా 70కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ 70, మొత్తం వచ్చేసి 85. సో 70కి స్కోర్ చేసిన వాళ్ళకు కూడా స్కోప్ అనేది ఉంది. మనం ఎప్పుడు చెప్తున్నాం 70+ స్కోర్ చేసిన వాళ్ళు సేఫ్ జోన్, ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని. ఇక్కడ చూడండి 85 మాత్రమే ఉన్నారు 70కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు. ఇంకొన్ని సందర్భాలలో కొన్ని కేటగిరీలలో 60కి స్కోర్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇక్కడ చూడండి 60కి పైగా స్కోర్ చేసిన వాళ్ళు కేవలం 300 మంది మాత్రమే ఉన్నారు. ఇది వచ్చేసి సోషల్ స్టడీస్ నేను చెప్తున్నది, ఓకేనా? సో ఇది మీరు సోషల్ స్టడీస్ ఇవంతా కూడా మీకు ఏదైతే కేటగిరీ ఉందో ఆ కేటగిరీని వైజ్గా మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయో మెరిట్ లిస్ట్ని ఎట్లా చెక్ చేసుకోవాలో చెప్పినా అది చెక్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఒక్క విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోండి, మీ పోస్ట్లో ఒక బీసీడీ అనుకోండి, మీరు బీసీబీ డీకి వచ్చేసి ఒక 12 పోస్టులు ఉన్నాయనుకోండి, 12 పోస్టులకు మీ ర్యాంక్ వచ్చేసి 1000 అనుకోండి. ఇంతవరకు మీ పోస్టులు అయిపోయినాయి, 12 పోస్టులు ఉన్నాయి, 12 పోస్టులు ఫిల్ అయిపోయినాయి, ఇది లాస్ట్ ర్యాంక్ వచ్చింది. కానీ 13వ వాడు ఉంటాడు కదా, 13వ ర్యాంక్ వచ్చేసి 1100 అనుకోండి. ఇక్కడ 14వ ర్యాంక్ వచ్చేసి 1300 అనుకోండి. కానీ ఈ 12 మందిలో ఇందులో టాప్ పర్ఫార్మర్ ఉన్నాడంటే ఒక్కడు కూడా ఎప్పుడు 2 లేదా 3 ఎగ్జామ్ రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ నోటిఫికేషన్లో. సో వాళ్ళనేది పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది వేరే తీసుకుంటే ఈ 12లో ఒక ఖాళీ అనేది ఏర్పడుతుంది. అలా ఒక్కరు వెళ్ళొచ్చు, ఇద్దరు వెళ్ళొచ్చు, ముగ్గురు వెళ్ళొచ్చు, ఎంతమంది వెళ్తే అన్ని ఖాళీలు ఏర్పడతాయి. సో ఆ ఖాళీలు నెక్స్ట్ ఉన్న వారితో అంటే ఈ 13, ఈ 14, ఈ 15 ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఫిల్ అవుతాయి. సో ఎవరైతే ఇట్లా వెనకల్లో దగ్గర దగ్గర ఉంటున్నారో ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకోండి. అదృష్టం అనేది ఎవరి అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుందో మనం చెప్పలేము. నార్మలైజేషన్ వల్ల కొంతమందికి అదృష్టం కలిసి వచ్చి డైరెక్ట్ జాబ్ కొడుతున్నారు, మీ అదృష్టం కూడా ఉండొచ్చు. సో ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అయితే మీరు రెడీ చేసుకోండి. దీనివల్ల మీకు ఎలా అంటే ఇన్ కేస్ 1:1 పిలుస్తున్నారు కాబట్టి సర్టిఫికేట్స్ ఎవరైనా ప్రొవైడ్ చేయకపోతే ఆ ప్లేస్లో కూడా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో కొన్ని ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఇంతగానం కష్టపడ్డాడు కదా, సర్టిఫికేట్స్ ఎందుకు నెగ్లెక్ట్ చేయడం, తీసుకొని పెట్టుకోండి. All the best for everyone.